ఇరువింటి దుర్గా
రావాలి, ఫోటోకి రావాలి. మంగళాద్రి నారసింహ బహుపరాక్ బహుపరాక్.
ఇప్పుడు ఆవిష్కరించినటువంటి మాన్యులు శ్రీ ఆచార్య సాగి కమలాకర శర్మ గారు అందిస్తారు.
అందరికీ నమస్కారం. నిజానికి ఈ శతకం కన్నా ఎక్కువగా మాట్లాడవలసింది ఈరోజు జరుగుతున్నటువంటి ఈ శతాధిక శతక ఉదాహరణ కావ్యాల ఆవిష్కరణ గురించి. ఉస్మానియా లాంటి తెలుగు శాఖలు మేము అక్కడ కూర్చున్నా కానీ చెయ్యలేనటువంటి ఒక గొప్పనైనటువంటి ఉదాత్తమైనటువంటి ప్రక్రియ ఇది. తోపెల్లవారు, నారమతి వారు, కందిశంకరయ్య గారు వీళ్ళందరూ దీని వెనుక ఉన్నారు. వీరందరికీ కూడా నిజంగా తెలుగు శాఖ ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి 100% మేమందరం కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద బృహత్కార్యం నేను ఇంతకు ముందుగా చెప్పాను, నిజమా వందల శతకాలు ఆవిష్కరించబడుతున్నాయని చెప్పేసి ప్రతి వాళ్ళు ఆశ్చర్యపడుతున్నటువంటి ప్రదేశం. వీరికి అనంత ఛంద ప్రచురణలకు అనంతమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, దుర్గాభవాని గారు 2 శతకాలు దీంట్లో శతక యుగళ మాధురి అని చెప్పేసి రాశారు. దుర్గాదేవత భయాన్ని కలిగిస్తుంది, పక్కనే ఉండేటటువంటి మనకు మంగళాన్ని కలిగించేటటువంటి మంగళగిరి నరసింహస్వామి వారు ధైర్యాన్ని ఇస్తున్నారు. ఆ 2 విశేషాలు కూడా వేరువేరు రూపాల లోపల చక్కని ముఖటాల్లో తెలియజేశారు. నిన్న మొత్తం చదివాను నేను శతకాన్ని. ఇక్కడున్న సమయానికి దృష్టిలో పెట్టుకుంటూ వీరందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసిన కటకం వెంకటనారాయణ గారు, మా బాబాయ్ గారు, 1-2 శతకాలకు నేను అనుకోకుండా ముందు మాటలు కూడా రాశాను. వాటికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం, సెలవు, స్వస్తి.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు రచయిత్రి దుర్గామాధురి గారు
ధన్యవాదాలమ్మా. అయినా గురువుల ముందు లఘువులు ఎక్కువ మాట్లాడగలరా?
నేనైతే ఒక లఘువునే, కానీ గురువుగారి శక్తికి శతకం రాసేంత శక్తి వచ్చింది. 1,00,000 మాటలు అన్ని గురువు గారికి thanks అంతే.
చాలా ధన్యవాదాలు.
అది విషయం. ఇక సంస్థ పక్షాన ముందు సన్మానం, తర్వాత మిత్ర బృందం.
రచయిత్రి శ్రీమతి దుర్గామాధురి గారికి సన్మానం గావించవలసిందిగా ప్రార్థన అండి.
అందరూ కరతాళ ధ్వనులతో అభినందించగలరండి. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి ఆచార్య సాగి కమలాకర శర్మ గారికి సన్మానం.
చాలా సంతోషం అండి. తర్వాత మిగతా మిత్రులందరూ కూడాను గబగబ గబ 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 గబ.
ఇప్పుడు తదుపరి ఉదాహరణ కావ్య సంకలన ఆవిష్కరణ ఉంటుందండి. దానికి మాన్యులు అష్టావధానులు శ్రీ ముద్దు రాజయ్య అవధాని గారు
జరగాలి జరగాలి. రామా,
విచ్చేసి సిద్ధంగా ఉండవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
పక్కకి సర్దుకోవాలి, తప్పుకోవద్దు. ధన్యవాదాలు.